ఏ ఎక్కడ ఏది పెట్టినా కానీ ఎమ్మెల్సీలో జీవన్ రెడ్డి గారు ఎంతుంటే రమణానంద్ అంతా పెట్టాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక ఊరికే చెప్పను. ఇక్కడ తను కూడా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, మాజీ మంత్రి తను కూడా. విన్నారా? ఇక నేను ఊరికే చెప్పా, అయితే పెట్టకూడదు. దా నరేష్ సార్, నెక్స్ట్ ఏ సాబ్ కీర్, ఏ సాబ్ కీర్ రా. మేడం మోతైనాక ఇవాళ అంబార్పేట పోయి అదంతా చూస్తా.
పొద్దున్న ఆడికి
మంచి పచ్చి ఉన్నాయి, ఇప్పుడు తినచ్చు అవి. పీ గారు రండి సార్. ఇంకా ఎంపీఓ గారు వచ్చారా? తహసీల్దార్ గారు, సిడిపిఓ గారికి మేడం పిల్లలకు మంచిగా అన్ని చూసుకుంది మేడం. స్కూల్ డ్రెస్ అయితే ములుగురు ఏడ ఏడిచ్చారు మార్కింగ్ క్లాస్ రూమ్ చూడేమో అయితే మంచి రారి పెద్ద మనుషులు అగో ఎట్లా
అంజయ్య.
అక్షంతలు ఏంది? అక్షంతలు అక్షంతలు అట్లా ఓకే ఓకే నానా, గాడ్ బ్లెస్ you. నా నా మనవరాలు లెక్క నీ నీ కొడుకు పుట్టారు. నీకు నీ మా నీ కొడుకే కావాలా? నాకైతే మనవరు వచ్చిందా?
సార్ ఒకసారి ఫోటో
ఎక్స్
సార్ ఇక్కడ.
చలో, గాడ్ బ్లెస్ you. బాధ బాధలేదు. ఏం చేస్తారమ్మా అల్లుడు? ఏం చేస్తాడు?
వివాదాలను శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించడం అనే ప్రపంచ సూత్రానికి నా నమ్మకాన్ని ప్రకటిస్తున్నాను. మరియు దేశ సమగ్రత సమగ్రత నేను నా పొరుగు ప్రాంతంలో లేదా భారతదేశంలోని ఏదైనా ఇతర ప్రాంతంలో ఏర్పడే ఏదైనా పాల్పడనని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
కాకపోతే బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో అప్పుడు బీసీ రాయ్ గారి సలహా మేరకు మనకు కూడా ఒక చట్టం ఉండాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన భారతదేశంలో రకరకాల కులాలు, మతాలు, జాతులు, భాషలు వేరువేరుగా ఉన్నాయి. సో మనం అందరం కూడా ఒక పద్ధతిగా నడవాలంటే ఒక రాజ్యాంగం రాసినట్టు ఒక పుస్తకంలో దాదాపు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ పెట్టి మళ్ళీ సబ్ ఆర్టికల్స్ పెట్టారు. వాటికి అనుగుణంగా మనందరం కూడా నడుచుకుంటాం. అంటే మన భూముల కేసులే కావచ్చు, మనం ఇంట్లో ఎట్లా ఉండాలి భార్యాభర్తలు కావచ్చు, కుటుంబంకి వెళ్ళి పెడితే దేశ సరిహద్దులు దానిక పొరుగు దేశంతో ఎట్లుండాలనేది ఈ రాజ్యాంగంలో రాసిపెట్టింది. ఎంత గొప్పగా రాసిందంటే దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలలు దీనిపైన శ్రమించి అంబేద్కర్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంకా వాళ్ళ టీం బీసీ రాయ్ గారి సలహా మేరకు అప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్న సందర్భంలో చేసి ఆమోదించారు. అప్పటికి ఇప్పటికీ నూట ఆరు సార్లు చిన్న చిన్నగా మార్పులు చేసుకున్నాం. చిన్న చిన్నగా. ప్రపంచంలో ఇంత పెద్ద జనాభా ఉన్న ప్రజాస్వామ్య దేశం లేదు. ప్రజాస్వామ్యం అంటే రాజరికం ఉండదు. ఇలా మీరు ఓట్లు వేసుకొని మన సర్పంచ్ అవుతారు, వార్డు మెంబర్ అవుతారు. ఇంత పెద్ద నూట ముప్పై ఐదు కోట్ల మంది అలా ఒక్క తాటి మీద ఉన్నామంటే ఆనాడు డెబ్బై ఐదేళ్ల కింద మన ఓలం పుట్టక ముందు తాతల నాడు డెబ్బై ఐదేళ్ల కింద రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి రాసి మన రాజ్యాంగాన్ని మనకు అందించారు. భారతదేశ రాజ్యాంగ నిర్మాత శ్రీ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఇది జరిగింది. ఇవాళ ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంలో రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటూ అదేవిధంగా ప్రజాపాలన అనే ఒక వ్యవస్థను కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ప్రజల మధ్యకే మనం ఉండాలని దాంట్లో భాగంగా ఇవాళ మీ మధ్యలోకి వచ్చినాం. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వారు కూడా రైతు బిడ్డ, సామాన్య కుటుంబం నుంచి వచ్చారు. మన ముఖ్యమంత్రి గారు పేద బడుగు బలహీన వర్గాల పట్ల ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే మీరు టీవీలలో అవి ఇవి చూస్తుంటే ఇంకా అయితలేవంటే అంతకుముందు కూడా మనం ఆ ప్రభుత్వంలో మీకు ఎరికే, అప్పుడు కూడా మనకు రైతు బంధు రావాలంటే నాలుగేళ్ళు పట్టింది. రుణమాఫీ మొదటి సంవత్సరం ఒక ఇరవై ఐదు వేలే అయింది. ఏదైనా కొంచెం టైం పడుతుంది, మెల్లమెల్లగా అవుతాయి. ఇది అంతా ఒకటి ఇప్పటికి సంవత్సరం అయింది. దీంట్లో సగం మందికి రుణమాఫీ అయింది, ఇంకో సగం మందికి ఉన్నది. కానీ ఒకటేసారి రెండు లక్షలు పెట్టుట్లా ఎక్కువ పైసలు పోయినాయి. మిగతావి కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ ఒకవైపు భారత రాజ్యాంగ దినోత్సవం, రెండోది ప్రభుత్వంది ప్రజాపాలన దినోత్సవం, దాంతో పాటుగా గ్రామీణ వ్యవస్థ బాగుపడాలని చెప్పి పంచాయతీరాజ్ దినోత్సవాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసిన సందర్భంలో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో, అదేవిధంగా మా వెల్ఫేర్ జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్ నరేష్ గారి నేతృత్వంలో ఇవాళ అంగన్వాడీ కేంద్రాన్ని కూడా భూమి పూజ చేసుకున్నాం. ఈ సందర్భంలో గౌరవ తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఏఈ గారు, ఇక్కడ టీచర్సు, అదే సిడిపిఓ గారు, మన గ్రామ పెద్దలు, అంతర్గ్రామ పెద్దలు అందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు మా అక్క చెల్లెళ్లకు, అవ్వలకు, పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, వివిధ హోదాల్లోని మా రెవెన్యూ.